హాయ్ నాన్న, స్వాతి నాన్న.
చెప్పండి.
ఇంత తక్కువ ఫీజులో ఇంత మిరాకిల్స్ నేనేం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా బాగా రిజల్ట్స్ అంటే మామూలు కాదు అసలు. రియల్లీ నేను యాక్చువల్లీ నేను ఫైవ్ ఇయర్స్ నేను లా ఆఫ్ అట్రాక్షన్ లోకి వచ్చి నేను నేను అసలు నాకు తెలియదు ఇంత ఇదిగా. నేను చ- నేను చాలా క్లాసెస్ లో జాయిన్ అయ్యాను, నేను చాలా చేసి ఇదయ్యాను. నాకు ఎక్కడ కూడా నాకు ఇంత ఇదిగా రాలేదు. ఇంత నువ్వు పట్టుకొని ఇలా చెప్తున్నావు అంటే నిజంగా అసలు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు నాకు. చాలా మిరాకిల్స్, నాకైతే చాలా మిరాకిల్స్ అవుతుంది.
ఓకే అండి.
Thank you అమ్మా, చాలా thank you, thank you, thank you.
Okay అండి. క్లయింట్స్ వస్తున్నారా మరి? అడిగారు కదా అప్పుడు.
ఆ క్లయింట్స్ వస్తున్నారు. సాల్ట్ ఇది షుగర్ అది చేశాను, టెక్నిక్ చేశాను, అది మంచి రిజల్ట్ వచ్చింది, చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చింది షుగర్ది. బాబుది కూడా అనుకున్నాను, బాబుది కూడా వాడు కూడా ఇది ఫ్రా అది ఫ్రాన్స్ వెళ్ళిపోతున్నాడు ఫిఫ్త్ కి.
ఓకే.
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఫైనాన్షియల్ కూడా నాకు చాలా బాగుంది. Thank you, thank you.
okay అండి.
తక్కువ అమౌంట్ లో ఇంత తక్కువ అమౌంట్ లో ఇంత పెద్ద మిరాకిల్స్ వస్తున్నాయి స్వాతి.
ఓకే. ఓకే అండి.
God bless you. Thank you నాన్న, thank you,
okay. Okay అండి. Very good. ఇలాగే నవ్వుతూ ఇలాగే పాజిటివ్గా ఉండండి.
thank you.
లైఫ్ అంతా ఇలాగే హ్యాపీగా వెళ్ళిపోతుంది.
అసలు నీళ్ళలో దొరకడం మా అదృష్టం అది. అసలు నీళ్ళలో దొరకడం మా అదృష్టం. యూనివర్స్ మాకు ఇలాంటి స్వాతిని చూపించినందుకు మా అదృష్టం అది. చాలా Thanks, thanks నాన్న, thank you.
ఓకే. ఓకే అండి. Okay. Mute పెట్టేసుకోండి.